అలా చూడు, నీ సాయం ఉంది.
మొహం తెల్లగా ఉందా?
అదిగో చూడు.
నల్లగా ఉన్నాడు ఆడు.
నాటకం ఆడుకో.
నల్లగా ఉన్నాడు ఆడంటే.
చూడు, మొఖం ఒకసారి పెట్టు, తెల్లగా ఉంది నల్లగా ఉంది తెలుస్తుంది.
సోది చెప్పించుకుంటావా? సోది చెప్పించుకో అమ్మ. అరసలు ఇచ్చిద్దంట, చేయి చూడమ్మా. అరసలు ఇచ్చిద్దంట, కొంచెం చేయి చూడు, చూపించుకోమ్మా. అరసలి ఆమెకు నాలుగు అరసలి.
నువ్వు పేర్లు లెక్కలు చెప్పుకో.
నాలుగు అరసలే అంటున్నాను నేను.
నువ్వు 4 గంటల నుంచి చెప్తుంటే.
అవును, నాలుగు అన్నం తప్ప ఏంది?
మరి తప్పు కదా.
ఏంది, గొడవ చేసుకుందామా ఇప్పుడు? గొడవ పెట్టుకుందామా? దా.
ఏదో నీ సొమ్ము కొంచెం నా అమ్మ సొమ్ము దానం చేసినట్టు చేస్తున్నావు.
యో. అద్దాలు పగులుతాయి, అరవకుండా నడు, లోపలికి నడు.
నా అద్దాలు పగిలినాయి అంటే నువ్వు మళ్ళీ కొట్టిస్తావు.
నడువా?
అలాగా.
ఆహా, ఆడికి నడు.
లోపలికా?
నీ గుట్టు బయటపడుద్ది, నడు నడు.
ఆ.
చూడమ్మా.
అనుకోవచ్చు.
చేయి చూడమ్మా.
కూర్చో, కింద కూర్చో.
నేనా? నువ్వు పైన.
<laughs> రోడ్డు కింద కూర్చోమ్మా.
మమ్మల్ని తీసేవాది.
నిన్ను తీయట్లేదులే.
అయ్య బాబోయ్, నీకు కూడా తప్పు వచ్చేసింది తిట్టే. అయ్య బాబోయ్. అది విడిగా తిట్టి మేము 1000 రూపాయలు తీసుకుంటున్నా నీకు తీయాలంటే.
ఆహా, అందుకని.
మరి?
ఆమె తీయాలా?
తీయొద్దు మాకు.
మానే మానేమ్మా, మానే, నన్నే చూపించు.
మరి గురువాగుదానం.
పోన్లే, నన్ను తీ.
ఓకే.
పైన కూర్చోలేగా.
ఆయన కూర్చో.
ఆహా.
కిందనే కూర్చోవాలి ఎప్పుడైనా సోది చెప్పించేటప్పుడు.
రంగు వేసిన గీతలు కనపడుతున్నాయా?
ఇగో కానొస్తున్నాయి. జీవితకాలం బాగుంది, అదృష్టమంతురాలు ఎంతటి.
అబ్బో.
ఆయుష్ బంధం నిండుగుంది, కళతీర్థం గొప్పగా ఉంది, బాధ ఏమి లేదు.
నాకు ఇంకో పెళ్ళి అవుతుంది ఒకదా.
జీవితానికి బాధ లేదు.
నాకు మరి
సక్కరంగా సాధించుకొచ్చి అన్నీ చక్కదిద్దు.
ఓకే.
దిద్దినావు కానీ మరి నాకు ఎవరి వల్ల సుఖం ఉందో సోదమ్మా.
ఎవరి వల్ల సుఖం?
నీకు కడుపున పుట్టిన కొమ్మల వల్ల సుఖం ఉందంటే గర్భం, నీ కళ్ళ పెంచిన జీవుల వల్ల సుఖం ఉందంటే గడ్డం, తోడబుట్టిన తోళ్ళ వల్ల అయితే భుజం, కొన్న జీవుల వల్ల అయితే ఈరోజు నీ
అలా అంటే ఏంటో నాకు అర్థమవుతుంది మరి.
నేను చెప్తా.
చెబుతుగా.
నేను చెప్తా.
చెడ్డలు ఉండరు, ఎటున్నారు వాళ్ళు? ఇదిగో ఇదిగో కళ్ళ చూసే చెడ్డలు, ఆధారమైన జీవులు. ఇంకెటుండరో చెప్పమను. ఇంకో ఈ మూల
ఓకే ఓకే.
మరి సాయపరిచే వాళ్ళు ఉండరు, ఏ రూపకంగా సాయపడతారు?
ఎందుకే ఉన్నదా గీట్ లేదా మొగుడయ్యి యోగం ఉందా తోడు?
ఉందని చెబుతున్నావు. సంతోషమైన కళ సాయపరిచే జీవి ఉన్నాడు, చక్కదిద్దేవాడు.
ఎవరైనా?
పరిచయం అయిన జీవా, పరిచయం కాని జీవా? పరిచయం అయిన జీవి అయితే గడ్డం, పరిచయం లేని జీవి అయితే చెడు.
పరిచయమైనడా?
పరిచయం కాని జీవి.
కాంజీవి, ఓకే.
పరిచయం అయిన జీవి పుచ్చిపోయాడు.
అబ్బో.
సుఖం లేదు.
ఓ అబ్బో, పరిచయం నుంచి పోయిందంట.
అది వెనక్కి పోయింది. కానీ సక్కరంగా స్వామిని నేను ఒక దారికి తేవాలని చూస్తాను. నమ్మిన స్వామి మీద బడాయి చేయొద్దు నువ్వు.
ఏయ్.
ఎంది స్వామి నాకు ఇంకా ఇంకా పరీక్ష పెడుతుండని ఒక్కొక్కసారి ఆయాస ఒక్కొక్కసారి ఆయాసపడుతుంది.
అనుకుంటాను. ఒరేయ్.
ఏ అరవక ఏ.
జీవితానికి అర్థం లేకుండా పోతుంది. ఏందా నా వైభోగం ఆలోచన.
మన కూతురు, అమ్మ, తమ్ముడు అందరూ మాట్లాడతారా, మాట్లాడరా?
అందరూ కలిసే పోతారు. కరెక్ట్గా నీ కాళ్ళ కాడికి వస్తారు. రప్పించే స్వామి ఉంది. నీ సొమ్ము తిన్నారు, నీ నెత్తిన చేయబెట్టు.
Very good.
ఇప్పుడు నువ్వే ఇష్టమైపోయావు, అర్థమైంది. చెడగొట్టే వాళ్ళే చెడగొట్టి వాళ్ళు ఎన్నుకున్నారు.
యూట్యూబ్లో డబ్బులు వస్తాయా రావా?
వస్తాయంటే గడ్డం, ఏం రావు.
తీయట్లా నిన్ను, తీయట్లా.
మాది గురువాగుదానం.
ఇగో ఆమెను తెస్తున్నా చూడు.
మాది గురువాగుదానం, మా కళ్ళ సంతోషం.
డబ్బులు వస్తాయా?
ఆగు ఆగు.
కరెక్ట్గా వస్తాయి, చెట్టు అవుతుంది అన్నాళ్ళకి.
ఎందుకు పెళ్ళి ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు?
ఇగో ఎన్నాళ్ళే ఎన్నాళ్ళే నీ అత్తలోనే ఉంది కరెక్ట్గా.
ఉన్నదా? అంటే ఈడు విషయం రాడు నా ఇంటికి ఇంకా.
కరెక్ట్గా ఆ జీవుడు ఎంత తేడా పడిపోతుంది, తేడా పడిపోతుంది.
మరో కొడుకుని పెంచుకున్నాను, ఆడ కడావరు చూస్తాడా?
కడవరికి చూస్తాడంటే గడ్డం. ఆ జీవుడు కూడా మధ్యన తుర్రు అనేవాడు అయితే కడవరికి ఉంటాడు.
కడవరకు ఉంటాడా?
తోడు ఉంటాడు, శ్రద్ధగలవాడు, కడుపును పుట్టిన బెమకన్నా నిన్ను
ఓకే. ఓకే. ఆ!
చూసినావా?
సక్కరంగా కళ్ళ పెంచిన వాడు కరెక్ట్గా తోడు ఉంటాడు.
ఆ! ఆ! ఓకే.
ఉన్నది తింటాడు, కావిడి పెడతాను నీకు.
అదుగో, ఉన్నది తింటాడు, కావాలి పెడతాడు.
ఓకే.
ఉన్నది తింటాడు, కావిడి పెడతాడు.
ఆ!
ఈ శ్రద్ధగల వాళ్ళు ఇంకా నా వాళ్ళు
మర్చిపోయాను. ఇల్లు అయిపోతుందా అవదా?
అవుతుందంటే గడ్డం.
హ్మ్.
ఇల్లుకి ఇంకా టైం ఉందంటే బొట్టు జరుగుతుందంటే గడ్డం.
హ్మ్. జరుగుతుంది.
అది అయ్యాక స్వామి కాడికి రావాలి.
ఓకే.
ఏ పేరు గల స్వామి?
సాయిబాబా.
ఏ స్వామి?
అనుకున్న స్వామిని సక్కరంగా తిరుడే పెద్ద తిరుపతి.
సాయిబాబా, ఏడుకొండల స్వామి. హ్మ్. హ్మ్.
వీళ్ళు నాకు జీవితాంతకాలం ఉండాలి ఈ స్వాములు అనుకున్నా.
పెద్ద తిరుపతి అంట.
హ్మ్.
నీకు ఆ సాయినాథుడు సహాయపడతాడు,
ఇప్పుడే ఫోన్ రావాలనా?
హ్మ్.
ఈ వెంకట్రమణ తోడుంటాడు.
హ్మ్. అన్నీ చెప్పావు.
నీ కడుపున పుట్టినవాడు కరెక్ట్గా నీకు ఉపయోగం చేస్తాడు, మోసం చేసేవాడు కాదు.
ఓకే. ఓకే తల్లి, బానే చెప్పావు.
ఇంక తాపం మూడు తేపం తమ్ముడు అన్నయ్య వద్దు కానీ తమ్ముడు పాపం వాళ్ళు గమ్మత్తుగా అంటారు.
మూడంట. <chuckles> నువ్వు బాగా చెప్పావు అన్నీని.
చూసినా, నన్ను నమ్మలేదు నువ్వు.
అయ్యి గద్దె అయితే 50 రూపాయలు చూడము, పొడి
నిన్న నిన్నెందుకు నమ్మలేదు?
ఇంకో రెండు,
పొడిమైన తుడుము తుడుమైన ఇస్తాను.
కొంచెం బియ్యం కూడా ఇవ్వండమ్మా.
ఇంకో రెండు ఏమా, ఇంకో రెండు తీసుకో.
ఇక
మరి మేము మా ఆవిడకి రాకపోతే మళ్ళీ చేసాను.
వాళ్ళకి రాలేదులే, ఆమెకు చేయడం రాలేదు.
కొంచెం
చేయకు రాదా?
కొత్తగా చేసింది, అరసలు కొత్తగా
బియ్యం వేయండి.
తల్లి తెత్తదిలే,
వండింది.
బాగా చెప్పారు.
ఇంకోటి తెత్తదిలే.
ఇంకో రెండు నేను ఇప్పిస్తా అమ్మా, నువ్వు
ఇవాళ బియ్యం కోసం కాదు వచ్చింది, ఇవాళ అక్కల
ఆడిని
బాధపడకు,
కోసమే.
పెంచుకుంటున్నాను. ఆడిని పెంచుకుంటున్నానమ్మా.
నువ్వు బాధపడకు.
అస్సలకి ఎలుగు కలిగిన వాడు, ఎలుగు కలిగిన వాడు.
నా పిల్ల మాట్లాడట్లేదు. అమ్మ మాట్లాడి తమ్ముడు మాట్లాడట్లేదా?
ఎలుగుందంటవా?
వాళ్ళు వస్తారు, వాళ్ళ దగ్గర అవుతారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర అయి నీ ఇల్లు అయ్యి పండు దారికి వస్తే సాయంకాడికి పోరు
ఇంతకీ ఇల్లు కట్టుతానా లేదా? మొదలు పెడతానా లేదా?
తయారయ్యి ఒక చోట నుంచి డబ్బులు రావాల్సిన పని ఉంది.
హ్మ్. ఓకే.
అవి చేతికి అందితే తయారు చేయాలని చూస్తున్నా.
ఓకే. ఓకే.
ఈ సొమ్ము తిని చెవుల మీద కొట్టిర్రు కొన్నాళ్ళు, లేకపోతే ఈ పాటికి అయ్యే పోయేది.
సంతోషం. హ్మ్. ఆ! అవును. ఈవిడే 100 ఏళ్ళు బతకాలి. ఏంటో చెప్పు కదా ఆవిడది.
పెద్ద ఆవిడ కలపెద్ద నూరేళ్ళు బతకాల్సి నెలుగుందాం.
హ్మ్. హ్మ్.
ఆ మొహం చూస్తేనే అర్థమైపోద్ది.
ఒకరు పెట్టేసి
లక్ష్మీపుత్రాలు. ఒకళ్ళు పెట్టేసేయాలంటే మనవలకి ఇస్తుంది, ఇల్లు రాసిస్తుంది మనవలకి. హ్మ్.
రాసేయని మరి తప్పదుగా, ఎవరికో ఒకరికి ఇయ్యాలిగా.
హ్మ్. మగపిల్లలు లేదు. అందుకే ఆడపిల్లలకి రాసేస్తారు. ఇదిగో ఆ మహానుభావుడు, ఈ మహానుభావుడు, ఈ
ఏం కదా
అట్టు అయితే ఓ దోశ అయితే దేన్నా,
మహానుభావుడు, ఆ మహానుభావుడు.
దొరబాబు అయితే ఆయన
చీలా అయితే ఎగ్దే, చీలా అయితే దేకైతో.
ఇంకయ్యమ్మ చాలులే.
అట్టు తింటావా అమ్మా?
తిన్నాయ్యా, తిన్నా
వీడు అలా బొట్లు ఎడతాడండి అన్ని తెమ్మని.
అట్టు ఒకటి ఇస్తా తిను అమ్మా, అట్టు తిను.
బొట్లు బొట్లు పెడతాడు.
తిన్నయ్యా, తిన్నా తిన్నా.
ఆమె మనకు చెప్పినప్పుడు మనం
హ్మ్.
ఒక ఆమె పెట్టింది,
ఒకటి తిను,
ఓన్లీ తినమ్మా, ఆ పిల్ల తింటది కదా.
ఒకటి తినమ్మా,
చట్నీ వేసి పెట్టింది.
కాదు, ఆ పిల్ల తింటది కదా.
పెట్టుకో.
నేను ఇద్దరం తిన్నా.
అయ్య బాబు, అక్కర్లేదేమో నమ్మోయ్.
లేక ఓ అట్టు లేక తు లేక ఆగు, అట్టు తీసుకొని పో నువ్వు.
దీనికి కూడా నచ్చలేదు అట్టు.
మరి
తినమ్మా.
తీసుకోమన్నప్పుడు తీసుకో.
ఇంటికాడ ఇంకా మిగతా పిల్లలు ఉండరు, వాళ్ళకి తినాలని బలవంతం చేస్తే తినలేము.
ఆ,
నువ్వు ఇక్కడ తినకు,
కానీ
అందుకని
ఇంటికి తీసుకోపో.
ఎప్పుడైనా పెట్టింది నువ్వు తిను. నీకు నచ్చలేదు వేరే వాళ్ళకి పెట్టు, అంతగా లేదంటే
హాత్
కడే तो बतला लेता हूँ.
కాకి పెట్టు పున్ను.
ఇంకా పిల్లలు
నీ ఫేస్ లో కూడా లక్ష్మీ కళ ఉన్నది.
సుఖం లేదు. తిను.
వద్దమ్మా.
ఓ అమ్మ, కనకమ్మ ఎంత ఇష్టమో చూడు.
మరి మీరు పెట్టి.
తినమ్మా.
ఇదిగో.
ఉండు, గిన్నెలేంటి? నువ్వు కంగారు పడిపోతున్నావు.
పెట్టే మనస్తత్వం నీలాగా.
मैं बतलाता ना, तू जल्दी पढ़ना को.
వెళ్దాం.
చూసినావా పెళ్ళికి అసలు?
వాడికి ఆడి నువ్వు ఎంత ఒక 10 ఏళ్ళు పెద్దోళ్ళ ఉన్నావు బాబోయ్.
అబ్బా కనక, నువ్వు అసలు అబ్బా ఎన్ని మాటలు చెప్తున్నావు కనక నువ్వు అసలు.
నీ ముడ్డి కిందకి 35 ఏళ్ళు. ఇప్పుడు నేను పెళ్లి చేస్తేనే నీకు పెళ్లి అవుతుంది.
నువ్వు ఇదిగో, పెళ్ళికి అసలు ఇబ్బంది లేదు, 2 నిమిషాల్లో పెళ్లి చేసుకుంటా నేను.
ఏమంటే నేను సరదా కదా వీడియో.
ఏం చెప్పింది ఇప్పుడు ఆవిడ? పెళ్ళికి అసలు ఇబ్బంది లేదు, పెళ్లి పక్కన పెట్టండి, ఆడు ఎప్పుడైనా చేసుకుంటాడు.
వాడు ఒకటి పని మొదలెట్టంట.
వాడు ఒకటి పెట్టుకున్నాడు పని, అది అవ్వేదాకా వాడు చేసుకోడు అని చెప్పి.
అది అవ్వాలంట. మీరు చేయమన్నా చేసుకోడంట. అదేంటి నాయనా, అదేంటది?
నేను చెప్పనుగా, అందుకే చేసుకోవట్లేదు పెళ్లి నేను.
అనుకున్న జరగదు కదా.
అబ్బో.
మా తమ్ముడికి అర్థమైంది
ఇద్దరుని.
అది.
బాగానే ఉన్నారు.
అయితేనే పెళ్లి.
ఇప్పుడు నువ్వు చేసుకుంటే అబ్బాయి నిమిషాల మీద నుంచున్నాడు, సెకండ్ల మీద.
చూసినావా? నిన్ను నేనే చూసుకుంటా అంట, ఉన్నదంతా తింటా అంట.
ఎందుకు?
కడ వరకు.
అన్ని తినేస్తా ఉంటే ఉంటావు కదా. ఓ రొట్టె ఎత్తానంటే తినేస్తాను, రొట్టె ఎత్తాను, అలా ఎత్త తినేస్తాను.
కానీ ఏమంది, తిన్నా సరే నిన్ను ఆదుకునేవాడాడు, నిన్ను అందరినీ సెట్ చేస్తాడు అంతా, నిన్ను ఏదో అన్నది, కొడలో కౌగ ఏదో చేస్తాడంట కదా, ఏంది అది ఏదో అన్నది.
కానీ అన్ని అన్నీ బాగానే చెప్పిందమ్మా.
కడ వరకు కడ చేస్తుందో ఏదో అన్నది.
నన్ను ఇందాక మీరు కంగారు పెట్టేసాడు. ఇప్పుడు స్నానానికి ఎంతసేపు అయిందండి?
ఆ జాతకం చెప్పిస్తున్నా కానీ ఇది.
అందుకు 2 నిమిషాలు గాజులు తెచ్చేసి ఒక బండి లేదు ఇప్పుడు, మళ్ళీ బండి మాయమైపోయిందమ్మా.
ఆ బండి ఉంది. ఒరే బండి ఏదిరా?
ఏమో మరి.
అమ్మ వాడు చిన్నోడు కూడా బండి తోలుతాడు చూడు.
నువ్వు నాకు
ఇంకా 4 రోజులు అయితే ఈడు కూడా తోలుతాడు. వాడు సైకిలే రయ్యని పోతాడు.
వీడి మొహంలో కూడా కళ ఉన్నది.
కనకం గీరు గీరు వాళ్ళు వస్తాను రాగు పిలుస్తా. గీరు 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 అంటుంటారు. ఆ? ఏందో అర్థం కాల నాకు.
ఎదవ యాక్షన్ చేయకు, టీవీ ఉన్నదని నాటకం చెప్తున్నా.
పడి టీవీ కాదు, పడి.
రేడియో వీడియో ఉన్నది.
ఏదున్నా సరే పడి దాన్ని.
అది కాల్సి కాల్సింది పాడవదు.
పాడైపోయింది నిజంగా. వాసన చూడు. వాసన చూడు, వాసన చూడు, బాగోపోతే పడే.
వాసన చూసి బాగోపోతే పాడేస్తాను నాకు తెలుసు. వంకాయ వాసన వస్తుందా పిచ్చోడు, నేను అందుకే పిచ్చోడే అంటాను నేను. వా बहुत अच्छा.
बहुत अच्छा అంట.
పచ్చి పచ్చి పులుసు.
తినడానికి. ఈడు చూడు నోరెళ్ళ పెట్టి, ఈడు నోరెళ్ళ పెట్టి చూస్తాను చూడు.
చింతపండు పిసికి పచ్చిమిరపకాయలు కాల్చి.
అరే దాన్ని ఏం చేసిందో చెప్పానా? వంకాయ ఉంది కదా, తెల్లటి వంకాయ, దాన్ని గ్యాస్ మీద కాల్చింది. కాల్చి దాన్ని <laughs> 4 రోజులైంది.
యాక్షన్ 4 రోజులైతే 3 రోజులైతేనే.
దాన్ని కవర్లో పెట్టుకొని తిరుగుతుంది, తింటా నేను తింటా అని.
ప్రయాణం ప్రయాణం అన్నావు.
తినాలి కదా, 4 వాసన రాదు.
లేదు, కాల్సింది వాసన రాదమ్మా.
ఎన్ని రోజులు ఉంటుంది అలా?
2-3 రోజులు ఉంటుంది.
ఛీ.
2-3 రోజులు, 4 రోజులు అవుతుందిగా.
అయ్యి వీడు అన్నాడు, ఆడు అనేస్తున్నాడు. 4 రోజులు చూసావా? నిన్న కాలుతున్నాను.
కూర వండితేనే ఒక రోజులో పాడైపోద్ది.
అమ్మా ఇదిగో నువ్వు వీడియో ఉన్నది, నువ్వు బుర్రలు తినకమ్మా, నీకు దండం పెడతాను.
వాళ్ళు వస్తాండ్రు, వాళ్ళని చూపిద్దామని చూస్తే వాళ్ళు రావట్లేదు, కదలట్లేదు.
గోరింటాకు చెట్టు అదిగో.
గోరింటాకు చెట్టు మరి గోరింటాకు లేకపోతే ఎట్లా? గోరింటాకు ఫ్యాన్ మా అమ్మ. 4 రోజులకు ఒకసారి గోరింటాకు పెట్టుకుంటది.
మీ అమ్మ కూడా పాటలు ఇచ్చక పడుతున్నారు వీడు.
బాగా పాడుద్ది.
అందుకే నీకు వచ్చిందా కళ. ఈ పొక్కులు చూడలేకపోతున్నావు అమ్మ బాబా.
మరి
ఛీ. ఏదో ఆడపిల్లకి మళ్ళీని.
మా నాన్న కళాకారుడే, మా అమ్మ కళాకారులే. కాకపోతే కెమెరా ముందుకు రారు వాళ్ళు, అంతే.
నువ్వు వచ్చేసావు కదా, మళ్ళీ మీ తమ్ముడు రాడు.
నేను వచ్చేసా. వాళ్ళు వాళ్ళ కోరికని మనసులో పెట్టుకున్నారు కానీ బయట పెట్టుకోలేకపోయినారు.
తీర్చలేదు. ఈ కటింగ్ చేసుకెళ్ళి ఇలా కట్ చేసుకో, చూడలేకపోతుంది. ఈ పక్కే దిగిపోయింది, ఈ పక్కే గీసేసావు, ఈ పక్కే నుంచున్నాయి అన్నీ.
అవును. ఎందుకని అంటావు?
నువ్వు మర్చిపోయావు, తింటానే మర్చిపోతావు కదా ముద్ద. ఒరే పిల్లని కూడా వదిలేస్తావు నువ్వు పక్కకే. ఇదే నా పెళ్ళమండి అని అడుగుతావు, అప్పుడు నా పెళ్ళమండి అయ్యో రావే లోపలికి తీసుకెళ్తావు. అలాంటి ఓడు నువ్వు.
ముచ్చట్లు మాట్లాడమంటే నీ తర్వాతే.
మరి నువ్వు వీడియో పెడితే అంతే మరి. ఆ ఎవరన్నారు చూసారు రోజు ఇలాగే దెబ్బడుకుంటారండి అని. ఆవిడే ఈవిడే కమ్మరోడు.
ఉమ్,
అయ్యో తొర్రాడు.
అవును.
అసలు నాకు ఫోన్లు చేయట్లేదు, నా ఫేవరెట్ అయ్యుండే నీకు ఫోన్లు చేస్తున్నారు.
నీ ఫ్యాన్స్ నా ఫ్యాన్స్ కనకం, నా ఫ్యాన్స్ నీ ఫ్యాన్స్, నువ్వు నేను ఒకటే కనకం ఎప్పుడైనా.
అలాగే నీ గుండె నా గుండె, అదే నీ గుండె నా గుండె.
అది మనిద్దరం వేరని ఎప్పుడు అనుకో కనకం, తల్లి కొడుకులం మనం.
ఓకే అలాగే మరి. అలాగే పైది కూడా నీదో బెడ్రూము నాదో బెడ్రూము. ఓకే.
కనకం ఏంది కనకం నువ్వు?
ఏ అమ్మో మరి గుండె మరి అది ఇవ్వా? అదే చూసారా పోను ఊ అంటున్నాడా, ఆ మావా అంటున్నాడు.
కనకం ఇది అన్యాయం కనకం.
నేనే కట్టుకుంటాను అక్కడ 2 ఫ్లోర్లు.
నేను చెప్పింది నువ్వు కట్టుకో.
అది నా తలంతరం వీడికి రాస్తాను, నీ తమ్ముడికి రాస్తాను. ఏ మరి ఇది రాయనంటున్నావు కదా, ఇది నాకే.
నేను ఇక్కడ ఉన్నానుగా, హైదరాబాద్లోనే ఉంటా.
మరి పోనీ నువ్వు ఉన్నప్పుడైనా ఉంటాను నువ్వు అని అనాలి కదా.
నేను ఉన్నప్పుడు నిన్ను తీసుకురానా? నిన్ను ఉండనీయనా?
ఏమో మరి మరి అలా అనాలి కదా బాబోయ్.
నీకు అన్నం పెట్టనా నేను? నా మీద అంత నమ్మకం లేదా నీకు? ఏంది చెప్పు.
నీకు దండం పెడతానమ్మా, కట్టే ఇంకా. ఈ పాటికి స్నానం చేసి వచ్చేద్దువమ్మా.
ఏమో సిగ్గు వస్తుంది చూడు మనం గొడవ పడుతుంటే. 2 నిమిషాలు నేను చల్ల నీళ్లు పోసుకోవడానికి కూడా సిద్ధం ఈ టైంలో. అప్పుడు కాదు.
మొహం కడిగావా నువ్వు?
కడిగాగా.
అసలు రోజు నువ్వు మొహం కడుగుతున్నావా? అబద్ధం ఆడకుండా చెప్పు.
నేనా? నువ్వు కడుగుతున్నావా? నిజం చెప్పు.
నేను పొద్దున 4ంటికి కడిగేస్తాను, సాల్ట్ పెట్టి నీళ్ళు అనేస్తా.
నాది వేప పుల్ల, నా వేప పుల్ల అక్కడే ఉంది, చూపిస్తా ఇప్పుడు.
ఏమంటే స్నానం 2 రోజులకు ఒకసారి చేస్తాడండి, మీరు నమ్మినా నమ్మకపోయినా.
నువ్వేమైనా చెప్పుకో పిత్రీలు.
ఈ ఈ చలికాలం అయితే 3 రోజులు.
అరే చూడరా ఎట్ట చూతుందో, కొట్టు పీక తీసుకొని.
ఆ పిల్లాడు ఎంత బాగా నడుస్తున్నాడు
చిన్నపిల్లలు అంతే నెడుతారు మరి.
అసలు. రోడ్డు మీద వదిలేస్తున్నారు గమ్మున ఏమన్నా వస్తే. ఇచ్చుడు ఇచ్చుడు, దీని తీయి దీని తీయి. అయ్యయ్య అయ్యా అయ్యా దాని మొహం మాడిపోతుంది.
అయ్యో వీళ్ళు రావట్లేదే.
అందుకే నువ్వు వెళ్ళిపోమ్మా స్నానానికి.
వస్తాండ్రులే, దగ్గరకు వచ్చిండ్రు.
అండు ఇల్లు నేను కడతా.
నాన్న కడతాడు.
కూదురా గట్టి కూదు. కనకమ్మ చెవులు వద్దుదా. చిన్నప్పుడు ఇలా చూసి భయపడేవాడిని నేను. ఆ.
ఎంతమంది వస్తుంటారు.
ఫోన్లు సంవత్సరానికి ఒకసారి.